మహిళపై జరిగిన అత్యాచారాన్ని, ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచారం.
రేపు గంటకో అఘాయిత్యం. రేవంత్ రెడ్డి చెప్పాలి సమాధానం. రోజుకో రేపు రేపు గంటకో అఘాయిత్యం.
సమాధానం.
హటావ్.
బేటీ బచావ్.
ఆదివాసులపై అత్యాచారం, ఆదివాసులపై అత్యాచారం.
ఆడకూతుర్లపై
ఇదేమి రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఆగమైతున్న స్త్రీ,
స్త్రీ.
వేడుక చూస్తున్న గుంపు మేస్త్రి. గుర్తు సర్కార్, గుర్తు సర్కార్, సర్కార్, జై గుర్తు సర్కార్. అస్తమట, అస్తమట, అస్తమట. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు. మొన్న పశ్చిమ బెంగాల్లో జరిగిన సంఘటన మర్చిపోకముందే 31వ రోజు రాత్రి, ఆగస్టు 31వ రోజు రాత్రి ఆసిఫాబాద్ జిల్లా జైనూర్లో ఒక గోండు మహిళ, అమాయకమైన మహిళ ఆటో ఎక్కిన పాపానికి ఒక మైనారిటీ వ్యక్తి, ఇక జాతి అవసరం లేదు కానీ ఒక వ్యక్తి ఆటో ఎక్కిన పాపానికి ఆమెను తీసుకుపోయి నిర్మానుష్య ప్రాంతంలో ఆమెను రేప్ చేయడానికి తీవ్ర ప్రయత్నం చేసి తీవ్రంగా గాయపరిచినాడు. ఆమె తప్పించుకొని పరిగెత్తినప్పటికీ మరలా వచ్చి ఎక్కడ ఎస్సీ ఎస్టీ కేసు పెడుతుందో, ఎక్కడ కేసు అవుతుందో అనే భయంతో తీవ్రంగా గాయపరిచి ఆమెను చంపుదామని ప్రయత్నం చేసినాడు. చనిపోయిందని నిర్ధారించుకొని వెళ్ళిపోయినాడు. కానీ అదృష్టవశాత్తు ఆ మహిళ బతికి బయటపడి వేరే ప్రజలకు కనబడితే ఆమెను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసినారు. ఆమెకు జరిగిన సంఘటన ముందుకు ముందు ఎవరు రెస్పాండ్ కాలే, ప్రభుత్వం రెస్పాండ్ కాలే, ఎవరు రెస్పాండ్ కాలే. ఇక ఓవైసీ గారు ఉన్నారు, ఆయన రెస్పాండ్ అయ్యి ఏం చెప్తారు అంటే వాళ్ళ మైనారిటీ వాళ్ళ వర్గ సోదరులకు మీరు ఏమీ మాట్లాడకండి, అది ప్రమాదం కింద రాసినారు, ప్రమాదం కింద పోతుంది, మీరు తప్పించుకోవచ్చు అని మాట్లాడినాడు. ఆయన దేశంలో ఎక్కడేమైనా ఎంబడే స్పందిస్తాడు. ఈ రోజు ఆసిఫాబాద్ లో జరిగిన మహిళ మరి నీ సోదరు లాంటిది కాదా ఓవైసీ బ్రదర్స్ అడుగుతున్నాను. మన ప్రభుత్వానికంటే ఎట్లాగూ ఒక వర్గం అంటే ఎప్పుడు ఇంత మన విపరీతమైన ప్రేమనే కానీ ఈ రోజు జరిగిన ఆ మహిళకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడడానికి ఎవరికి నోరొస్తలేదు. ఓవైసీ బ్రదర్స్ చెప్పు చేతల్లో పనిచేస్తున్న గవర్నమెంట్ మేము ఏమనాలో అర్థం అవట్లేదు. 31వ తేదీ, ఆగస్టు 31వ తేదీ నుండి ఆమె తీవ్రంగా గాయపడి హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఆమెకు నిరసనగా నిన్న ఆమెకు జరిగిన సంఘటనకు నిరసనగా నిన్న బంధించినప్పటికీ వారు ఆ వర్గం ప్రజలు మొత్తము విపరీతమైన దాడులు చేస్తూ అల్లకల్లోలానికి తెరలేపినారు. ఇది ఎంతవరకు సమంజసం? ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నట్ట లేనట్ట, ఎవరి కొరకు పనిచేస్తున్నట్టు? అన్ని వర్గాల మహిళలు మహిళలే, నీ సోదరులు లాంటి వారే రేవంత్ రెడ్డి. ఇది కరెక్ట్ కాదు. ఆమెకు జరిగిన ఈ నిస్సిగ్గు అయిన సంఘటనకు ఏం సమాధానం చెప్తావో నువ్వు వెంబడే స్పందించాలి. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా అడుగుతున్నాను, ఇది వరకు ఎటువంటి స్పందన రాలేదు. వాళ్ళు మరి అంటే ట్విట్టర్లలో ఎక్స్లో స్పందిస్తారు, మరి చేతులు చచ్చిపడిపోయినాయా, వేళ్ళు పనిచేస్తలేవా, ఏడా స్పందిస్తలేరు, నోరు పనిచేస్తలేదు ఎవరికి. ఈ మహిళ అంటే బడుగు బలహీన వర్గాల మహిళ అనే మీరు మాట్లాడతలేరు. అగ్రవర్ణాలు ఈ వర్ణాలు కాదండి, మహిళ ఎవరైనా మన ఆడబిడ్డ లాంటిదే. దేశంలో ఎక్కడ ఏమైనా జరిగినా అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మన భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మేము సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈ రోజు నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. చేసేది ఒకటే, రేవంత్ సర్కార్ని. రేవంత్ రెడ్డి గారు, మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు ఎన్నో మాట్లాడినారు, ఈ రోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. ఆసిఫాబాద్ జైనూర్ సంఘటనకు మీరేం సమాధానం చెప్తారో ఎంబడే మీ నుండి స్పందన రావాలి, లేకపోతే దీంతో ఆపేది లేదు. మహిళా లోకం విపరీతమైన కోపంతో ఉన్నది. దీన్ని మేము ఉధృత స్థాయిలో తీసుకెళ్లి మీ మీద ఉద్యమించే స్థాయికి తీసుకురాకండి. ఆ మహిళకు ఏం న్యాయం చేస్తారో మీరు ఎంబడే స్పందించి మాట్లాడాలి.